గురుగారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఆ, రాజధాని కోసం మాట్లాడారు. చంద్రబాబు నాయుడు కొన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చేసి ప్రజలపైన భారం మోపుతున్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ బిల్డింగ్ కట్టాల్సిన అవసరం ఏముంది? కట్టాలనుకుంటే ఆ, నాగార్జున యూనివర్సిటీ దగ్గరలో కట్టొచ్చు కదని మాట్లాడుతున్నారు. ఒక అమరావతి రైతుగా ఏం చెప్తారు దీనికోసం?
అసలు ఈ ఆయన అసలు ఏం మాట్లాడుతున్నాడో కూడా అసలు ఏం అర్థం కావట్లేదండి. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఎప్పుడైనా కానీ జరిగిన ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏం లేదు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు. కారణం ఏంటంటే ఇప్పుడు ఆయనకి ఈ ఆయన చేసిన పాపాలు మొత్తం పండుతున్నాయండి. ఎందుకంటే లిక్కర్ స్కామ్ మొత్తం ఐపీఎస్లు ఐఏఎస్లు అరెస్ట్ అయ్యారు. వాళ్ళు ఎంత సంపాదించింది, ఎన్ని వేల కోట్లు సంపాదించింది మొత్తం ఒకటి ఒకటి ఆధారాలతో సహా బాబు గారు తీస్తున్నారు. ఇవన్నీ పక్కకు పోవటానికి చెప్తే వేరే రకంగా లేకుండా అమరావతి మీద విషం కక్కుతున్నాడు చెప్పాలంటే. ఇప్పుడు ఇప్పటికి కూడా ఆయనకి సిగ్గు శరము సీవి నెత్తురు అసలు ఏమీ లేదు చెప్పాలంటే. పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా పదకొండు సీట్లకి పరిమితం చేసినా కానీ ఇంకా అమరావతి మీద కక్ష సాధిస్తున్నాడు. ఇదివరకేమో ఒక కులం మీద ఒక వర్గం మీద పెట్టాడు, ప్రాంతాల మీద చిచ్చు పెట్టాలని చూశాడు. ఆయన ఆటలేం సాగలేదు, ఏమి లేదు. ఇప్పుడు కూడా ఇంకా ఇన్ని వేల కోట్లు అవసరమా అంటే మన రాష్ట్రానికి జనాలను మెచ్చుకునే రాజధాని అవసరం లేదా? ఇంకా ఈ ఉద్యోగాలు కానీ IT పరిశ్రమలు కానీ రావాల్సిన పని లేదా? ఇవన్నీ ఏమి లేకుండా ఇప్పుడు కూడా చదువుకున్న పిల్లలు మొత్తము మద్రాసు, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ పోవాలా? ఇవన్నీ లేకుండా పరిపాలన బాబు గారు అంటే ఒక విజయం ఉన్న నాయకుడు కాబట్టి సంపద ఎట్లా రావాలా, ఎంత సంపద సృష్టించాలనే ఉద్దేశం తప్పితే వేరే రకం లేదు. నీకు మళ్ళీ పది కోట్ల రూపాయలు ఇల్లు గల ప్రజావేదిక నేను కోల్చలేదుగా ఆయన. నీకు మళ్ళీ ఋషికొండలో దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి నువ్వు ప్రజాధనాన్ని వృధా చేయలేదుగా. ఆరు వందల కోట్ల రూపాయలు పెట్టి సచివాలయం కానీ అసెంబ్లీలు కానీ కడితే కనుక పరిపాలన బ్రహ్మాండం జరుగుతుందిగా. ఇప్పుడు పన్నెండు వేల మంది ఉద్యోగస్తులు ఉంటే కనుక పన్నెండు వేల మంది ఉద్యోగస్తులు అది సరిపోవట్లా. సరిపోబట్టేగా ఇప్పుడు బయట గొల్లపూడిలో కానీ విజయవాడలో కానీ తాడేపల్లిలో కానీ అవన్నీ అద్దెలు తీసుకొని ఆ అద్దెలు జనానికి అద్దెలు కట్టబట్టే చాలదనే ఉద్దేశం మీద ఇప్పుడు కడుతున్నాడు. అది కూడా నువ్వు వేరే రకంగా మాట్లాడితే అట్ట. ఇప్పుడు
అంటే తన బినామీల కోసమే ఈ కాంట్రాక్టులకి డబ్బులు ఇవ్వడం కోసమే చాలా, అంటే గతంలో ఉన్న డబ్బుల కన్నా ఇప్పుడు వెచ్చించి ఇస్తున్నాడు. ఆ డబ్బులతో అయితే లగ్జరీ బిల్డింగ్లు కట్టొచ్చు కూడా అని కూడా ఆయన మాట్లాడుతున్నారు.
ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు మనం వాస్తవంగా మాట్లాడుకుందాం. పోయినసారి నలభై వేల కోట్ల రూపాయలకి టెండర్లు పెట్టారు. దానికి ఐదు వేల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించారు. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టేసి పని సాగించేస్తే కనుక శుభ్రంగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో అయిపోయేదిగా. ఇప్పుడేమో ఆ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత మరి ఏదైనా కానీ ఖర్చులు పెరుగుతాయి కదా.
ఖర్చులు పెరిగినప్పుడు మరి ఆ నష్టం ఎవరు భరాయించాలా? ప్రజల మీద భారం మొత్తం నువ్వు మోపేవు. చెప్పాలంటే ఆ రోజు అమరావతి మీద విషం కక్కి చేసే పనులు మొత్తం జరగనీయకుండా ఆఫ్ చేయబట్టి ఇప్పుడు ఆ కాస్టు పెరిగింది. ఆ పెరగడం వలన కారకుడు ఎవరు? నువ్వేగా. అదే ఆ రోజే కనుక నువ్వు అమరావతిని కనుక కడితే ముప్పై ఐదు వేల కోట్లతో అయిపోయేదిగా. ఇప్పుడు దాన్ని ఇప్పుడు డెబ్బై వేల కోట్ల రూపాయలు అయింది. దానికి ఎవరు బాధ్యుడు? నువ్వేగా. ఇవన్నీ పరిపాలించడం చేతగాక అమరావతిని నాశనం చేయాలని చెప్తే వేరే రకంగా ఏమీ లేదు.
మరోవైపు చూసుకుంటే వర్షం పడినప్పుడల్లా కూడా అమరావతి మునిగిపోతుంది. అమరావతి ఏదైతే ఐకానిక్ టవర్స్ కడుతున్నారో ఆ ప్రాంతం అంతా కూడా నీటి ముంపుకు గురవుతుందని చెప్పి అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అందులో వాస్తవం ఏంటంటే అమరావతి రైతుగా చెప్పండి.
ఏమండి, బెంగళూరు మునిగింది, చెన్నై మునిగింది, హైదరాబాద్ మునిగింది, అమరావతి ఎప్పుడైనా మునిగిందా? హైకోర్టు ఎప్పుడైనా కానీ హైకోర్టు దగ్గర నీళ్ళు వచ్చినాయా? సచివాలయానికి ఎక్కడైనా వచ్చినాయా? ఏ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎక్కడైనా నీళ్ళు వచ్చినాయా? ఏమీ లేకుండా ఓవరగా ఎక్కడెక్కడో మార్పింగ్ వీడియోలు తీసుకొచ్చేసి నీళ్లు ఎక్కడో నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ అమరావతి మునిగిందని చెప్పి జనాల్ని పక్కదోవ పట్టియటం తప్పితే వేరే రకంగా ఉందా?
అంటే ఐకానిక్ టవర్స్ ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం ఆ పిల్లర్స్ మునిగిపోయాయని చెప్పేసి ఒక ఫోటో సర్క్యులేట్ అవుతుంది కదా పెద్ద ఎత్తున.
ఏమండి, ఇప్పుడు నేను ఇల్లు కట్టుకుంటున్నాను. ఇల్లు కట్టుకోవడానికి నలభై అడుగులు గొయ్యి తీశాను. ఆ గొయ్యి తీసినప్పుడు వర్షం పడిద్ది, ఆ నీళ్ళు అంతే ఉంటాయిగా. ఆ నీళ్ళు ఎడిపోతాయండి? నీళ్ళు పోయే అవకాశం లేదు కాబట్టి ఆ నీళ్లు ఉంటాయి ఆడ. ఆ కాసి నీళ్లు చూసేసి టవర్లు మునిగినాయి అని చెప్పుకుంటే అది ఎట్లా కుదిరిద్ది? అది ఇప్పుడు మామూలుగా ఇల్లు కట్టుకునేవాడికే టవర్ పిల్లలు కోస్తుంటే నీళ్లు కొట్టొస్తేనే ఇంజిన్లు పెట్టి తోడేసి కట్టుకుంటారు. అట్ట కాకుండా ఐకానిక్ టవర్ కాడ నీళ్లు మునిగినాయి, ఆ పిల్లర్లండి మామూలుగా ఆ మోడల్ ప్రకారంగా ఈ మూలాటగా వచ్చినాయి. ఇంకేముంది, పిల్లర్లు వంగిపోయినాయి అని చెబుతున్నారు. అసలు వాళ్ళు మనుషులు దున్నపోతులు అసలు మాకేం అర్థం కావట్లా. ఇటువంటి మాటలు కనుక మాట్లాడితే మటుకు నేను ఒకటేనండి, అమరావతి రైతుగా నేను ఒకటే ఛాలెంజ్, మీలో ఉన్న మగాడు ఎవడైనా సరే అమరావతి మునిగింది అని చెప్పి నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధమే. లేకపోతే కనుక మీరు వచ్చిన వాళ్ళు కనుక ఇక్కడ మునిగిందని చెప్పకపోతే మటుకు తెగింది అని చెప్పి నేను చెప్పుకుంటున్నానండి.